సరే వింటున్నా వీళ్ళ కథలు ఏం చెప్తాను. అలా వింటా ఉంటే మళ్ళీ పక్క ఎదురుగా షిప్లో ఈ చిన్న చిన్న బోట్లు వేసుకొని మనకి ఈ టైర్లు కట్టుకొని ఒక మూ రెండు పెట్టుకొని వాళ్ళకి దింపుకుంటా మన ఎగుమతి చేసుకుంటా ఉన్నారు. నేను వాళ్ళు చూపించాను, you are doing it in very obvious way. Me CEO ఎవరు? ఏదో సీఈఓ పేరు చెప్పారు. దీనికి ఓనర్ ఎవరు? ఆ సీఈఓ సీఈఓ లేడు ఇక్కడ. ఓనర్ ఎవరు అంటే ఎవరు ఇద్దరు పేర్లు చెప్పారు. వన్ is ఏదో అరవిందో, అరవిందో సమ్ అరవిందో వాళ్ళదంట. పోర్ట్ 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 ఎవరి కంట్రోల్లో ఉంది? It's purely it's not government, it's purely private control port. ఇది స్టేట్ కంట్రోల్ ఉన్న పోర్ట్ ఇది. నాకు అనిపించింది ఇలా చూస్తే, లోపలికి వెళ్ళి చూస్తే మన హోప్ ఐలాండ్ చూస్తే అసలు ఏ విధంగా కట్టుదిట్టంగా లేదు. Nine seventy five kilometer coast line ఆంధ్రప్రదేశ్కి. India is going to be trillions of dollar, almost Modi గారు చెప్పిన సెవెన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ ఉంది దీనికి భవిష్యత్తు. ప్రపంచ దేశాలు మనల్ని ఎదగనిస్తాయా లేదా, మన బలహీనతలు ఏంటని చూస్తారు. ఆంధ్రప్రదేశ్ కోస్ట్ లైన్ మనకి ఎంత బలమో అది మనకంత బలహీనత కూడా. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, వైజాగ్కి పాకిస్తాన్ నుంచి వచ్చిన ఆ యుద్ధ సమయంలో మీకు గజనీ సబ్మెరీన్ చూడొచ్చు. నేను చెప్పాను, ఈ రోజున ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ రైస్ తాగదు స్మగ్లర్లు చేసేది, ఆర్డిఎక్స్లు ఇంపోర్ట్ చేసుకోవచ్చు, ఓఎన్జీసీ ఇలాంటి గ్యాస్ నిక్షేపాలు ఉన్న చాలా కీలకమైన ఇన్స్టిట్యూట్ మనకి వ్యవస్థలు ఉన్న సంస్థలు ఉన్నాయి ఇక్కడ. ఒక వంద కిలోల ఆర్డిఎక్స్ని తెచ్చేసుకుని ఎవరు చూసేవాళ్ళు ఎవరు లేరు, నాదుడు లేడు. It is not just about public distribution సంబంధించిన రైస్ సంబంధించిన ఒక్కటే కాదు ఇది. సో మ్యారిటైమ్ సెక్యూరిటీ ఇష్యూస్ కూడా ఉన్నాయి దీనికి. మ్యారిటైమ్ సెక్యూరిటీ ఎక్కడుంది, మ్యారిటైమ్ పోలీసింగ్ ఎక్కడుంది? ఈ పోర్టు ఫ్రీ ఫర్ ఆల్ అయిపోయింది. ఉగ్రవాదులు కసాబ్ లాంటి వాడు ఎలా వచ్చాడు? ఎక్కడ మనకి మనకి కరాచీ నుంచి బోట్లో వచ్చి కాల్చేశాడు. ఇండియాకి చాలా వల్నరబుల్ పాయింట్ అయిపోయింది మన దగ్గరికి వచ్చి ఉగ్రవాదులు వచ్చి రావడానికి. ఇది కేవలం నేను ఒక పీడిఎఫ్ మన ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ రైస్ సంబంధించి ఒకటే నేను మాట్లాడట్లేదు. It's very vulnerable port ఇది. ఎవరు దీన్ని పట్టించుకునే ఇది లేదు. ఎస్పీ గారికి నేను వెరీ బిగినింగ్ రోజు నేను చెప్పాను, ఎస్పీ గారికి నేను స్వయంగా పిలిచి చెప్పా, ఇది వల్నరబుల్గా ఉంది port, please focus on it అంటే ఇప్పుడు దాకా రిపోర్ట్ లేదు నాకు. ఇంకా కలెక్టర్ గారు ఇంకొంచెం ఇనిషియేటివ్ తీసుకొని చేయబట్టి మా మనోహర్ గారు, కొండబాబు గారు వీళ్ళందరూ కూర్చొని ఒక ఒక టీం లాగా పనిచేసి ఈ రోజు నేను పట్టుకోగలిగారు.
మొన్నటికి మన సుధీర్ గారు కూడా సివిల్ సప్లైస్ చైర్మన్, ఆయన కూడా మీరు ఎంత పట్టుకున్నారండి నిన్న?
నేను మూడు లారీ పట్టుకున్నాను.
ఇక్కడేమో four lorries sir one thousand, అక్కడ వచ్చి వన్ థౌసండ్ మెట్రిక్
ఇప్పుడు ఇది ఇది సమస్య ఎక్కడుందంటే, first public distribution system rice నిజంగా బిలో బీపీఎల్ బిలో పవర్టీ లైన్లో ఉన్న వాళ్ళకి కనీసం మనకి వాళ్ళకి అవసరానికి తిండి కానీ ఇవన్నీ అందించడం బియ్యం.
two thousand three thousand metric.
అలాగే రైతుకి వాళ్ళకి స్థిరీకరణ, వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి స్టెబిలిటీ ఇవ్వడానికి, గిట్టుబాటు ధర ఇవ్వడానికి ప్రభుత్వం కొనే విధానం ఇది. దీనిని దాదాపు నలభై మూడు రూపాయలు ఖర్చు అవుతుంది, నలభై మూడు రూపాయలు యాభై పైసలు ఖర్చు అవుతుంది ఒక ఒక్కొక్క కిలోకి. అది గవర్నమెంట్ సబ్సిడైజ్డ్ ప్రైస్ తోటి రెండు రెండు రూపాయలు జీరో జీరో. మొన్నదాకా రూపాయి రెండు రూపాయలు ఉంటే ఇప్పుడు అది కూడా లేదు, పూర్తి అసలు జీరో. వీళ్ళు పదమూడు వందల వ్యాన్లు ఏవో పెట్టేసి గత ప్రభుత్వం ఇదివరకన్నా వెళ్ళి రేషన్ షాప్ డీలర్ దగ్గరికి పంపించేవాళ్ళేమో, కానీ ఈ ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు ఏమైపోయింది, ఆ ration direct vans has become బస్తాలు వేసుకురావడం, పంపించేయటం, ఆ లబ్ధిదారులకే మూడు వందల రూపాయలు ఇవ్వడం. ఇది ఏమైపోయింది, ఇది అందరికి ఒక ఆలవాలం అయిపోయింది, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అయిపోయింది. కొన్ని వేల కోట్లు దీని నుంచి వెళ్ళిపోతూ ఉన్నాయి. దారుణంగా ఆఫ్రికా దేశాల్లో దీన్ని డెబ్బై రూపాయలకి అమ్ముతారు. ఇందులో ఎవ్వరు చేసింది ఏం లేదు. డెబ్బై డెబ్బై రూపాయలకి డెబ్బై మూడు రూపాయలకి అమ్ముతారు కేజీ. నాకు నిజంగా అనిపించింది ఏంటంటే, నిజంగా మనం ఈరోజు ప్రధానమంత్రి గారు చేసే ఈ ఈ విదేశాంగ